Welcome to R K Kanna creations. Friends, మనకి ఇక్కడ వీడియోలో కనిపిస్తున్నటువంటి జత అయితే వ్యాపారం అయితే నడుస్తుంది.
ఒకటి ఐదు పట్టుకపోతా మళ్ళీ ఎట్లా ముసలి ఎద్దులా
పొడులు నీకు మరి ఎదురు కాకపోతే అది ఉంటే పని మోతుంది.
ఉన్నవి ఈడ ఉండే నాయన, నీ బుద్ధి పుట్టిన కాడికి అడుగు, నాకేం బాధ ఏం లేదు.
ఎంత అంటే ఎంత చెప్తున్నాడు?
ఒకటి పది చెప్పిన, ఒకటి ఐదు చెప్పిన లాస్ట్.
నేను అరవై ఐదు అంటే డెబ్బై అంటే
ఆయన అరవై ఐదుకే
అరవై ఐదు అంటే డెబ్బై అన్నావా?
డెబ్బై అయినా చెప్పండి, అయినా ఒకటి ఐదు ఉంటుంది. అంత తేడా ఉంటుంది వ్యాపారం.
ఎనభై లోపల బేరమే లేదు, ఎనభై లోపల బేరమే లేదు.
చూడు
ఎనభై లోపల చెప్పంటున్నాడు.
చెప్పు ఇప్పుడు అమ్మే బేరం కొనే బేరం చూడు.
డెబ్బై ఐదుకు రాపోవా ఎద్దులు,
అరవై ఐదు అని ఎనభై లోపల చెప్పు, ఎనభై లోపల, ఎనభై లోపల
ఎనభై లోపల లేవు నాయన,
దీన్ని మనం కొట్లాడానికి రాలే.
రావు నాయన ఎనభై లోపల.
నేను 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 ఇంటున్నా మాట
ఎనభై ఎనభై వేలకు అడిగిండ్రు మా ఊర్లోనే, ఇచ్చతోనైతే ఇయ్యనా, ఎనభై ఐదు వేల వరకు ఇచ్చమాలిండ్రు.
ఎంత
మళ్ళా నేను ఇజ్జతోనైతే పట్టుకో
బిర్రగా ఉన్నది నువ్వు ఆడ లచ్చ పెట్టాలి, లచ్చ పైన చెప్పుకుంటావు నీటు చేసేటాడు.
ఫోన్ చెప్తా పట్టుకో,
అగ్గా దుడ్లు ఈ ధర పెట్టి ఐదు పో
ఇసుక బండి పెట్టినటువంటి పని బాగుంటుంది.
తిరుపల్లి అన్న అయితే ఆయన తెచ్చుకున్నాడు, సంవత్సరం ఆయన తెచ్చుకున్నాడు. మా ఊరే
చెప్పు. ఎనభై ఎనభై లోపల డెబ్బై ఐదు అన్నట్టు ఎనభై లోపల
ఎట్లా పట్టుకుంటా చెప్పు. ఎనభై లోపల ఇయ్యను. డెబ్బై ఐదు అన్నావు, ఎనభై అన్నావు, కానీ రావు.
ఎనభై అనాలని మళ్ళా
ఎనభై లేకపోతే డెబ్బై కాడికి అడుగు.
లోపల నీ బుద్ధి ఉంటే చెప్పుకుంటున్నా.
ఎనభై లోపట్నా? ఎనభై లోపల లేవు. ఎంతెంత ఒకటి
ఆ లెక్కలు కడితే ఆడకి ఇది ఇది దాని పరిస్థితి ఉందా?
ముప్పై ఐదు ముప్పై ఐదు కూడా అడుగుతలేవు ఎద్దులు. ముప్పై ఐదు ముప్పై ఐదు ముప్పై ఐదు దాని ఫాస్టింగ్ అవి ఉంటుంది, ఒకటి ఉంటుంది, ఒకటి సరకం ఉంటుంది, ఒకటి ఉంటుంది.
ఇది కాదు, ఇది దాని పరిస్థితి ఉందా? మరి అదే ధర కూడా దాన్ని బట్టి అడిగేది. అదంతే ఎనభై
రావు నాయన. నేను ఒకటే మాట చెప్తా, తొంభై ఐదు పట్టుకుంటున్నా, లేకపోతే ఉండకోకుండా ఊరుకోకు. సరే ఓకే.
తొంభై ఐదు వేలు నైంటీ ఫైవ్ థౌజండ్ అంటున్నారు ఆయన. ఎయిటీ ఎయిట్ థౌజండ్ అంటు ఎనభై పడితే అంటున్నాడు.
ఎనభై ఇచ్చినా రావు, నేను చెప్తున్నా కదా.
నేను అడిగితే
నేను నేనేం పట్టుకపో పట్టుకపో నేనేమి
సెవెంటీ ఎయిట్ కాదు,
నాకు పట్టి పడి నేను ఎగ్గులాడుతున్నా,
నీ బుద్ధి పట్టుకపో లేకపోతే
ఎయిటీ థౌజండ్ అంటున్నాడు.
ఎగ్గులాడితే కూడా పట్టిస్తా అడిగితే
లేదు.
కాని కాని కానీ ఏం ఎవరు ఎవరు
ఎనభై
రావు నాయన.
పాంపురం
వీళ్ళైతే అప్పుడు తెచ్చుకున్నాడు తిరుపల్లి అయితే మా ఊరు అయితే ఉసుక బండి ఎద్దులు.
రేటు బట్టి చెప్పండి అంతే, వయసును బట్టి రేటు రేటు చెప్పమని అడుగుతున్నాను అంతే, ఇంకా ఆడేం లేదు.
నేను ఎనభై లోపల అడిగితే ఇస్తలేడు, లాస్ట్ ఎనభై కూడా అన్నాడు.
మళ్ళీ ఏమంటాడు,
తొంభై ఐదు అన్నాడు ఆయన.
తొంభై ఐదు
వయసు మీరింది అడగనీకి ఎవరైనా భయపడతారు, కటికేకేమో కూర తక్కువ ఉంది.
ఒకసారి నెంబర్ చెప్పు నీది.
నా నోటే లేదన్నా, నీ నెంబర్ చెప్తున్నా.
చిన్న నెంబర్. ఫ్రెండ్స్, మరి ఎవరికైనా తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే నెంబర్ వచ్చేసి nine six four zero five eight six two six zero.
లాస్ట్ ఆరు
మరి ఏడికి రావచ్చు అన్న ఫైనల్గా? తొంభై ఐదు చెప్పినావులే కానీ ఏడికి రావచ్చు లాస్ట్?
తొంభైకైనా ఇచ్చి పెడతాను.
తొంభైకైనా ఇచ్చి పెడతావు. ఆయన ఎనభై వేలు అడిగిర్రు, పదివేలు డిఫరెంట్ అనుకో మొత్తానికి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాంటాక్ట్ చేయొచ్చు. మనది ఎవరు?
మన పాంపురం, కొత్తకోట మండలం,
పాంపురం, కొత్తకోట మండలం.
పక్కల
ఉమ్. ఏం పేరు నీ పేరు?
ఎల్లస్వామి.
ఎల్లస్వామి. పని పక్కా గ్యారంటీ.
వానికి
పక్క బండి
Is is ఆ, వారం కట్టుకున్న తర్వాతనే ఇవ్వచ్చు.
కట్టుకొని వారానికి డబ్బు లేకపో, వారానికి డబ్బులు లేవు.
రైతేలే, బేరాడు కాదు.
ఏమి సన్న ఎద్దులు ఏం కాదు, బా పని చేసినటువంటి ఎద్దులు.
ఉసుక బండి అయితే ఫుల్ కొట్టినాయి మా ఊరు.
ఏదో పనుల్లో ఉంటాయంటే ఇట్లా అన్నీ ఆరితేరిన ఎద్దులు కదా.
ఉసుక బండి అయితే ఫుల్ మా ఊరు.
ఇసుక బండి ఫుల్ కదా. ఉమ్. మీ ఊర్లో ఇసుక బండి కొట్టినాయి ఆ.
ఉసుక బండి కొట్టినట్టే ఫుల్. ఆయన మంచి బిడ్డ పెళ్లి చేసిండు, అమ్మిండు.
ఉమ్, వీళ్ళకి అమ్మిండు కదా.
వీళ్ళకి అమ్మిండు.
అవులే అవులే. Okay okay thank you for watching friends. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం.
బిడ్డ పెళ్లి కొరకు.